Crime Counter News ఛానల్కి స్వాగతం. నేడు శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా సూర్యాపేట జిల్లా పాలకవీడు మండలం జాన్పహాడ్ గ్రామంలోని కోదండ రామాలయంలో ఆలయ చైర్మన్ పేరూరి నాగయ్య, ఆలయ కమిటీ సభ్యులు వారి ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన అర్చకులు జగదీశాచార్యులు, వారి కుమారుడు సతీశాచార్యులు చే శ్రీ సీతారామచంద్ర వారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఇట్టి కార్యక్రమానికి ఆ గ్రామంలోని ప్రముఖులు, పరిసర గ్రామాల ప్రజలు, భక్తులు, మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కళ్యాణాన్ని వీక్షించి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. మీరు కూడా మాతో పాటు ఈ కళ్యాణాన్ని వీక్షించండి, రండి.
చూడండి సార్.
ఎవరైనా కానీ దయచేసి లైన్లో నిలబడి నెట్టుకోవద్దండి. నెట్టుకోకుండా ప్రశాంతంగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని చేయవలసిందిగా కోరుతున్నాము.
సార్ సార్ ఇటు చూడండి సార్.
మామూలుగా బ్రాహ్మణ బాల్య వయస్సులో వేదాభ్యాసానికి వెళ్తారు పాఠశాలకి. అప్పుడు ఉన్నటువంటిది యజ్ఞోపవీతం ఒకటే ఉంటుంది. స్వామిది ముత్తాత గారి పేరేంటి? నాభాగ. తాతగారి పేరు అజ మహారాజా. తండ్రి గారి పేరు దశరథ. తర్వాత కోదండ రామచంద్ర స్వామి జాన్పహాడ్ గ్రామంలో ఏం చేస్తున్నారు. దాని తర్వాత అమ్మవారి గోత్రం ఏంటి? గౌతమ గోత్రం. ఏ గోత్రం? వశిష్ఠ గోత్రం రామచంద్ర స్వామిది. గౌతమ గోత్రం అమ్మవారిది అనమాట. ఇప్పుడు అమ్మవారి గోత్రనామాంగిత గోత్ర గోత్రోద్భవాం స్వర్ణరోమ మహారాజు. ముత్తాత గారి పేరేంటి? స్వర్ణరోమ. స్వర్ణరోమ అనేటువంటి ముత్తాత గారట. ఎవరికి? సీతమ్మ వారికి ముత్తాత గారి పేరు. తెలుసాగరవరేంత ప్రవరాన్విత గోదసగోత్రోద్భవాం గహ్వర శరవణ పౌత్రీ. తాతగారి పేరేంటి? జనక మహారాజా. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. గో ఆంగేశాయ అస్య గౌతమత్రయార్షి ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవ జనక మహారాజ పుత్రీ సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణి సీతానాంని వరార్థిని. తర్వాత తంతు వస్త్ర సమర్పణ. స్వామికి అమ్మవార్లకి వస్త్రాలు సమర్పిస్తారు. యజమానులుగా ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి తీసుకొస్తారు స్వామి. తాకి నమస్కారం చేయండి. ఓం ఇమం వస్త్రాని వసావసాది రుచ్చుద్రామంతవో హజర్.
మహేంద్రమలయ శక్తి శక్తిపతి వృక్షత్వబలాచలైః మతంగ హిరణ్య శృంగ భార్యో శృంగాఖ్య పంచపర్వతైశ్చాధిష్ఠితే అంగవంగ కళింగ కాశ్మీర కాంబోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాలవ నేపాల కేరళ చోళ పాంచాల మలయాళ సింహల ద్రవిడ ద్రావిడ కరణారనాడగరాడ బాణాడ పాండ్య పులింద్ర ఆంధ్ర హూణ దశారణ భోజ గుక్కురు గురు గాంధార విదర్భ విదేశ ప్లాప్లిక పరపర.
ఈరోజు సూర్యాపేట జిల్లా పాలకవీడు మండలం జాన్పాడు గ్రామంలో ఉన్నటువంటి శ్రీ కోదండ రామాలయంలో రంగరంగ వైభవంగా శ్రీరామ నవమి ఉత్సవాలు ఘనంగా జరిగినాయి. ఇట్టి కార్యక్రమంలో గ్రామ పెద్దలు, ఈ గ్రామం నుంచి ఉద్యోగం చేసేటటువంటి పెద్ద పెద్ద ప్రముఖులు, గ్రామ రైతులు, చిన్నలు పెద్దలు అందరూ ఇందులో పాల్గొనడం జరిగింది. మా కమిటీ వారికి ఈ గ్రామం ప్రజలు కానీ చిరు వ్యాపారులు కానీ అందరూ చాలా చక్కగా సహకరించారు. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు అన్నదానానికి సహకరించారు. ఈ గ్రామ ప్రజలకి అందరికీ మా కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.